మామూలుగా ఎక్కడైనా ఒక ప్రభుత్వం ఏర్పడింది అంటే వాళ్ళ అమలు చేసే విధానాలు, వాళ్ళ పాలన మీద విమర్శలు చేసేకి అటు ప్రతిపక్షాలుగా విపక్షాలుగా ఉన్న వాళ్ళు కాసింత టైం ఇస్తారు. నాలుగు నెలలు ఐదు నెలలు ఆగిన తర్వాత నెక్స్ట్ ఆ పాలన మీద విమర్శలు చేసుకుంటూ వస్తారు, ఏమైనా ఉంటే లోటుపాట్ల మీద. అయితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అట్లేదు. బాధ్యతలు తీసుకోకముందే ప్రభుత్వం కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి నడి రోడ్ల మీద వెంబడించి పొడవడాలు, ఆస్తుల ధ్వంసం, ఇళ్ల నుంచి ఈడ్చకచ్చం మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మరీ దండాలు పెట్టించుకుంటుండాలు, అసలు మామూలు అరాచకం కాదు. అరే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవన్నీ తగ్గుతాయిలే, అది అఫీషియల్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత అంటే ఏడ దగ్గర ఇంకా పెరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అక్కడికి టూ త్రీ టైమ్స్ చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమికి చెప్పారు, ఇది కరెక్ట్ కాదు ఆపండి, కరెక్ట్ కాదు ఆపండి, కరెక్ట్ కాదు ఆపండి అని. ఏడాపుతున్నారు ఏడాపుతున్నారు ఇంక టైం ఎక్కడ ఇస్తారు, టైం ఎక్కడ ఇస్తారు? వాళ్ళ పా వాళ్ళ పార్టీ ఎంపీల మీద రాళ్ళదాడులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలను నడి రోడ్లో వందల మంది సాక్షులుగా పెట్టుకొని చేతులు తలకాయలు నరికేస్తుంటే ఏడ చూస్తారు, ఏడుంటారు? సో వీటన్నిటి మీద ఓవరాల్గా ప్రజాస్వామ్యానికి ప్రమాదం ముంచుకొచ్చేస్తుంది. కాబట్టి ఒక రాజకీయ పార్టీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చాలా ప్రశాంతంగా రాష్ట్రాన్ని ఉంచి పాలించిన వ్యక్తిగా దీన్ని డెఫినెట్లీ ఫైట్ చేయాలిగా. అందుకని తనకున్నటువంటి అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ ఢిల్లీలో నిరసన దీక్ష, వాళ్ళ పార్లమెంట్ ఎంపీలతో వాయిస్ వినిపించడం, ఇవన్నీ. అండ్ రేపు పార్లమెంట్ సమావేశమయ్యే శాసనసభ సమావేశాల్లో గవర్నర్ ముందు కూడా వీటిని గట్టిగా వినిపించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంతకంటే ముందే ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు, ఈరోజు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి దగ్గరికి వెళ్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియో ఫుటేజీలు, ఫోటోలు వీటన్నింటినీ కూడా సమర్పించబోతున్నారు. ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా తలకాయల చేతులు నరికేస్తున్నారు నడి రోడ్ల మీద, ఏ విధంగా ఎంపీల మీద రాళ్ళ దాడి చేస్తున్నారు, ఏ విధంగా పోలీసుల ప్రవర్తన ఉంది, ఐదు నెలల పసికందు పసిగుడ్డు మీద కూడా ఏ విధంగా అత్యాచారాలు చేస్తున్నారు, అసలు ప్రభుత్వ స్పందన ఎట్లా ఉంది, వీటన్నిటి మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకోమని చెప్పి అడగబోతున్నారు. అండ్ అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు అవలంబించే విధానం and at the same time ఢిల్లీలో వీళ్ళు చేయబోయే నిరసన దీక్ష, ఈ అన్ని అంశాలు కూడా చర్చకు రావచ్చు. యాక్చువల్గా గవర్నర్ గారు ఈ అన్ని అంశాల మీద ఇప్పటికే హోమ్ సెక్రటరీ నుంచి కానీ లేకపోతే డీజీపీ నుంచి కానీ ఒక నివేదిక తెప్పించుకొని ఉండాలి. ఇంత జరుగుతూ ఉంటే గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళట్లేదా వాళ్ళ ఆయన టీం ఎవరైనా? మరి అటువంటిప్పుడు ఎవరు నివేదిక తెప్పించుకొని ఉండాలి. మరి ఆ పని గవర్నర్ గారు ఎందుకు చేయలేదు తెలియదు కానీ బట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే గవర్నర్ దగ్గరికి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు వెళ్తూ ఉన్నారు. అండ్ వరుస పెట్టి రేపు అసెంబ్లీ సమావేశాలు అడ్డుకోవడం, అంటే వీటిని గట్టిగా గొంతినిపించడం, తర్వాత ఢిల్లీ లెవెల్లో ఫైట్ చేయడం, ఇవన్నీ కూడా మొత్తం మీద అయితే వైసీపీ అధినేత అయితే దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు.